హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన lucky ఏం ఆడుతూ ఉంది. రాత్రిపూట్ల ఎలక ఒకటి బోన్లో పడిపోయింది. లక్కీని పట్టేకైతా లేదు. అదిగో అక్కడ బాక్స్ పెట్టిన చూడండి మన గాడి పైన. అదిగో బాక్సు. ఏడుంది lucky? ఈడ ఈడ ఆడ పద ఆడ. అట్లే ఎగరుతా ఉంది ఫ్రెండ్స్. lucky అయితే అరుస్తూ ఉంది, అందుకే అయితే బాక్స్ బయట పెట్టేయన్నాను.
పట్టుకో lucky, పట్టుకో పట్టుకో. పద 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 ఎగురు.
మన lucky ఇంట్లో ఉండేదాన్ని ఇంకా ఎలకలు కూడా ఇంటి లోపలికి వచ్చేది. ఇదిగో చూడండి, ఇక్కడ పూల చెట్లు ఉన్నాయి కదా, పూల చెట్లు, మెడిసిన్ ఆకు అంతా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చేరుకుని ఉన్నాయి లోపల. ఇక్కడ బోన్ పెట్టి ఒకటి పట్టాము, ఇప్పుడు చూపిస్తాము అది. మన lucky అయితే ఆ ఎలక పడే కొందరికి అట్లే ఎగరుతా ఉంది. చూపిస్తాను ఇప్పుడు ఆ బోన్ ఎత్తుకొని మన lucky ఎలా ఎగురుతుంది అనేసి చూడండి.
వాన పడుతుంది బయట,
బయట అయితే చాలా వర్షం పడుతా ఉంది. అదిగో బోన్ అక్కడ పెట్టేశాను కదా, ఇప్పుడైతే బయట ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్ అది మన lucky ఎట్లా ఎగురుతుంది అనేసి. ఇట్లా అట్లా పెట్టు
వచ్చేస్తుందేమో అది.
lucky ఉండు, వద్దు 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 వద్దు,
దాలకి ఈడ ఇరా, వాన పడుతుంది రాయిడా, ఇందా రాయిడా దా. ఏయ్ ఈడ.
ఈడ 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 ఈడ. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ ఎలకనే దీనికి చిక్కిందంటే పీస్ పీస్ అయిపోతుంది. కానీ దాన్ని ఎత్తుకోపోయి బయట వదిలేస్తాము.
అది ఏం చేసేలా, దాని చిక్తే కూడా అది కొరికేలా భయపెట్టిచ్చేస్తుంది.
అవునా? తగిలించుకుంటా తగిలించుకుంటా. అయ్యో సరే సరే సరే. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ ఎలకలంతా మన ఇంట్లోకి వచ్చేలేదు.
lucky
అదిగో అంతా అక్కడ చేరుకుని ఉంటాయి. అక్కడ ఈ రోజే బోన్ పెట్టామన్నమాట. ఒకతర వీటిని పట్టేది కూడా సరదాగా ఉంటుంది మాకు. దీన్నేం చంపేలేదు, ఎత్తుకుపోయేసి బయట వదిలేస్తాము అంతే.
లక్కిమ్మ దా వచ్చి.
అను ఫోటో పట్టాను. రా, ఇట్లే పెట్టు ఇట్లే. ఇందా ఇందా దా రా రా. ఓ ఫోటో తీయను మమ్మల్ని ఇద్దరిని. lucky లే, lucky దా
అది వచ్చేయాలి దాంట్ని, దానికి కోపం వచ్చేసింది.
రా ఇట్లా లే ఇందా.
ఓ ఓ, ఓ, తగిలించుకుంటావు lucky.
తగిలించుకుంటా lucky. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా సరదాగా ఉంటుంది ఇది. ఈ puppy అంతా మన ఇంట్లో ఉంటే.
ఏయ్, తగిలించుకునేస్తుంది.
ఫోటో పోతుందా మమ్మల్ని ఇద్దరిని?
ఉమ్. ఉమ్.
ఫ్రెండ్స్, ఈ వీడియోకి మాత్రము కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks friends. ఎన్ని నిమిషాలు
ఓం lucky.
ఎంతగానో పెట్టు వీడియో. ఏం lucky, ఫ్రై చేద్దామా?
ఛే.
ఫ్రై చేద్దామా దీన్ని? lucky కూడా దీన్ని ఏం చంపేయలేదు, ఊరికే భయపెట్టేసింది ఫ్రెండ్స్ అంతే. lucky కూడా కానీ దీన్ని కొరికేలేదు. ఏం lucky, పెద్దదిలే, పెద్దదను తెలుసా.
అవునా? పోన్లే, పెద్దది పడుతుంది.
ఇప్పుడు ఎత్తుకోపోయి దీన్ని బయట వదిలేస్తాము.
ఓం lucky lucky.
చూశారు కదా, ఇలా సరదాగా ఉండే వీడియోలు ఇక మీదట ఇంకా చాలా తీస్తాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you friends, video చివరి వరకు చూసినందుకు.
వాన పడుతుందినా?
ఇక్కడైతే వర్షం పడతా ఉంది. ఇప్పుడు వర్షంలో వెళ్ళి దీన్ని బయట వదిలేసి రావాలి ఫ్రెండ్స్. కట్ చేయి. చాలు.